వంకాయ రొయ్యల కర్రీ. రొయ్యలు కనిపించట్లేదు కదా, అవి చాలా బుల్లి బుల్లిగా ఉన్నవి రొయ్యలు. టేస్ట్ మాత్రం హైలైట్ అండి ఈ కర్రీ అయితే. ఒకసారి ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూడండి, చూపిస్తాను. కడాయి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇగో గ్యాస్ కూడా ఆన్ చేసాను. ఇగో 2 పావుల ఆయిల్ అయితే పోస్తున్నాను. 2 పావుల ఆయిల్ తక్కువనే వాడతా, 2 పావుల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఈ రొయ్యల్లో కూడా కొన్ని వాటర్ అయితే పోసుకొని ఉంచుకున్నాను, నానబెట్టుకున్నాను. ఆయిల్ అయితే కాగింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇక పచ్చిమిర్చి ఉన్న ఆనియన్స్ అయితే వేస్తున్నాను. కొంచెం అల్లం పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అల్లం అయితే పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేశాను. ఇకపోతే ఇక పసుపు అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక ఈ రొయ్యలు ఉన్నాయి కదా, మనం శుభ్రంగా కడుక్కొని ఈ రొయ్యలను అయితే ఇందులో వేసేసుకోవాలి ఆయిల్లోనే. రొయ్యలు అయితే అన్నీ కూడా ఇగో ఇందులో వేసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇగో ఆయిల్లోనే కాసేపు కొంచెం ఫ్రై చేసుకునేలాగా జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఈ కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయలు అయితే మనమైతే కర్రీలో వేసుకుందాం. ఇలా మొత్తం ఇంకా కలిపేసుకుందాము. వంకాయ కూడా కొంచెం ఆయిల్లో ఉడికించుకుందాము. వెంటనే టమాటా అయితే వేసుకోవద్దు, కొంచెం వంకాయ కూడా ఆయిల్లో ఉడకాలి కదా, కొంచెం ఉడికితేనే బాగుంటుంది. ఒక 4-5 మినిట్స్ వరకు అయితే మనం ఆయిల్లో ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇంకా సిమ్లో ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది వంకాయలు అయితే. మనమైతే ఇంకా మూత పెట్టేసుకొని ఒక 4-5 మినిట్స్, ఒక 50%లో ఒక 30% వరకు అయితే ఆయిల్లో అయితే వంకాయ అయితే ఉడికింది. నెక్స్ట్ ఇందులో మనం మీకు టమాటా అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ఉడికిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. టమాటా కూడా ఉడికినట్టుంది. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ ప్లస్ కారం అయితే యాడ్ చేసుకుందాం. 2 మినిట్స్ వరకు ఉండనివ్వండి. ఉప్పు కారం అయితే మంచిగా ఈ ముక్కలకు అన్నింటికి, వంకాయకి ప్లస్ అన్నింటికి పట్టుకోవాలి కదా. ఇందులో మనము అంటుకునేలాగా వస్తుంది. ఇప్పుడైతే మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మంచిగా ఈ వాటర్లో ఇంకా ఈ వంకాయ ఉడకని వంకాయ ఉంటుంది కదా, మంచిగా ఉడుకుతుంది. మంచిగా గ్రేవీ లాగా వస్తుంది ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ ఎలా వచ్చిందో. టోటల్గా కర్రీ అయితే ఉడికిపోయింది. దింపేటప్పుడు కొంచెం లైట్గా మసాలా, లైట్గా, ఎక్కువ కూడా వద్దు, కొంచెం లైట్గా ఇలా మసాలా చల్లుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఇగో కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా వంకాయ ప్లస్ రొయ్య కాంబినేషన్ కర్రీ ఎలా చేశానో. మీకైతే ఈ కర్రీ చూస్తేనే అర్థమైపోతుంది ఎలా ఉందో అని టేస్ట్ అయితే. ఇంకా ఇలా చేసుకుంటే మాత్రం కర్రీ అయితే బాగుంటుందండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకేనా ఫ్రెండ్స్, మరి bye, thank you for watching.